హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? మంచి రసవత్తరంగా జరిగిందండి. అదేమిట్రా అలా అంటున్నావు? మరి లేకపోతే ఏంటక్క, బావ రోజు ఈ టైంకి భోజనానికి వస్తాడని నీకు తెలుసు కదా. మరి ఇందాకటి నుంచి వచ్చినోడు ఇంటి లోపలికి రాకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతాడా ఏంటి? నువ్వు ఎదురుగా వచ్చి మరీ లోపలికి తీసుకెళ్తావా ఏంటి? ఒరే దాన్నేరా భార్య తాలూకా ఆప్యాయత అంటారు. పెళ్లి పేటాకులు లేని ఎదవ నీకేం తెలుస్తుంది? బావ పెళ్ళి అవ్వట్లేదు, పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి అవ్వలేదు అన అనమాక నాకు ఎక్కడో కాలుద్ది. ఏంటి వరే నువ్వు ఆపురా. మీరు రండి రండి. ఏంటి నర్మదా, అమ్మా నర్మదా, ఆ మావయ్య గారు చేతులు కడుక్కుంటున్నారా? కడుక్కుంటారా? ఈలోపు నువ్వు ఇవన్నీ సరేనా? ఏవండి ఆ నరబో నడిపోడా పెద్దోడా అమూల్య అందరు రండి. అబ్బో మావయ్య గారు చెప్తే చేస్తే చెప్తారు. అత్తయ్య గారు ఏంటిది ఇప్పుడు, ఏంటిది అడ్డుపడుతున్నారు? కానీ ఏదో విధంగా ఆరున్నరలో కత్తి నూరినట్టుగా ఎట్టి పరిస్థితుల్లో మావయ్య గారికి ఈ విషయం చెప్పాలి. ఏంటమ్మా అది? మావయ్య గారండి. అదే ఏంటమ్మా, లో మీలో లోపలికి వచ్చే పని ఉంది, రా అమ్మా. మీరు వెళ్ళండి అత్తయ్య గారు, నేను వచ్చేస్తున్నా. అయ్యో అలా కాదమ్మా, నీతో పనుందోసారి లోపలికి రా. ఏంటి అత్తయ్య గారు? అత్తయ్య గారు ఏంటి మావయ్య గారితో ఏ విషయం మాట్లాడదాం అనుకుంటున్నావు అంటే ఏ విషయమైనా అంటే అత్తయ్య గారు చూడు, ఇందాక నర్మద నాకు చెప్పింది, ఫోటోలు ఫోటోలతో ప్రేమ పక్కన ఉన్నది తన ఫ్రెండ్. నువ్వు ఏదేదో ఊహించుకుని మావయ్య గారిని చెప్పకూడదు, అర్థమైందా? బాబోయ్ నేను ఎందుకు చెప్తానండి అత్తయ్య గారు, నీకు నోట్లో విషయం అస్సలు దాగదు కదా. ప్రతి చిన్న విషయాన్ని మావయ్య గారు చెప్తావు. అప్పుడు ప్రేమ ట్యూషన్ గురించి అలాగే చేసావు, మొన్న పేపర్లు ప్రేమ ఫోటో వస్తే కూడా అలాగే చేసావు, ఈ విషయంలో కూడా అలాగే చెప్తావు అనుకో, అస్సలు మర్యాదగా ఉండదు. అగ్గిపుల్లలు రగిలించినట్టు కాదు, కడుపుబ్బరాన్ని తగ్గించుకుంటే నీకే మంచిది, గుర్తుపెట్టుకో. వెళ్ళి ఇంతకుముందు విషయాలు నోరు నోరెత్తకుండా ఉండు. ఈ విషయం మావయ్య గారితో చెప్తావా అనుకో, నేను అస్సలు ఊరుకోను, ముందే చెప్తున్నాను. అలాగే అత్తయ్య గారు, అలాగే నమ్మచ్చా? బుజ్జమ్మ బుజ్జమ్మ, ఏ వస్తున్నానండి వస్తున్నాను. అందరూ ఇక్కడ భోజనం చేస్తుంటే లోపల ఏం మంతనాలు చేస్తున్నారబ్బా? లేదండి సా సాంబార్ తీసుకొస్తున్నాను. ఏంటి నీ చెయ్యి వణుకుతుంది? అయ్యే అబ్బే అదేం లేదండి. ఎందుకు అందరూ ఇంట్లో ఇంట్లో అందరూ వింత వింతగా కొత్త కొత్తగా ప్రవర్తిస్తున్నారు? ఏమీ లేదండి. అవునండి, నర్మద టెన్షన్ పడుతుంది, నువ్వేమో కంగారు పడుతున్నావు, ధీరజ్ ప్రేమ ఏమో రోడ్డు మీద టెన్షన్ టెన్షన్గా పరిగెడుతున్నారు. రైస్ మిల్లు ఎవడో డ్రైవ్ పంపించారు, నా కోసం వచ్చింది, ధీరజ్ గడికి పెన్ డ్రైవర్ పంపిస్తే నా కోసం వచ్చిందని కంగారుగా తీసుకుని వెళ్ళిపోయాడు. అసలు ఏం జరుగుతుంది? ఏంటిది బుజ్జమ్మ, ఏం జరుగుతుంది? నేను వండిన కూరలు మీకు నచ్చుతాయా లేదా అని చిన్న టెన్షన్ అయితే ఎప్పుడు పాతికేళ్లుగా వండుతూనే ఉన్నావుగా, కూరలు నచ్చుతాయా లేదా ఏంటి? అన్నీ నచ్చుతాయి, నువ్వేం కంగారు పడకు. కాకమ్మ కథలు ఏం చెప్పకు, మర్యాదగా ఇంట్లో ఏం జరుగుతుందో చెప్పు. నిజంగానేనండి, ఏమీ లేదండి. మావయ్య గారు అనుకున్నట్టు అన్నట్టు అలాంటిది ఏమీ లేదు. మావయ్య గారికి డౌట్ వచ్చినట్టుంది. ఆ ఫోటోల గురించి చెప్పడానికి ఇదే కరెక్ట్ టైం. ఎలా చెప్పాలి? ఇదే మావయ్య గారండి, వల్లి ఏదో చెప్పాలనుకుంటుంది, చెప్పనివ్వండి, భయపడుతుంది, ఇద్దరు కంగారు పడకండి. ఏంటి కంగారు లేదు, ఏంటి రోడ్డు మీద పిచ్చోళ్ళ పరిగెడుతున్నారు? ఇవన్నీ చూస్తుంటే ఏదో గందరగోళంగా ఉంది. ఏంటిది? వాళ్ళకి ఫోన్ ఎందుకు చెయ్యాలి? కాలేజీలో టెన్షన్ ఉన్నట్లుంది. నేను ఫోన్ చేస్తానండి, మీరు ఫోన్ చేయండి, రమ్మని చెప్పు. ఫోటోలు బండారం మావయ్య గారికి దగ్గరికి చెప్తే వీళ్ళని అర్థం కాకుండా కడుపు ఉబ్బరంగా ఉంది. మావయ్య గారు ఆ ఫోటోల ఇష్యూని ఎలా చెయ్యాలి, ఎలా చెప్పాలి? ఆరు గంటలు భక్తురాలిగా ఏదైనా చెయ్యాలి. ఏంటి దేవుడా, నాకు ఏదైనా అవకాశం ఇవ్వు దేవుడా. ధీరజ్ కంగారు కంగారుగా తిరుగుతున్నాడు. మన కోసం ఫోటోలు మావయ్య గారికి కొరియర్ వచ్చినట్లు పంపిస్తే వాళ్ళ ఐడియా అద్దరిపోయింది. దేవుడా, ఓ మంచి దేవుడా, నువ్వు నాకు చాలా బాగా సాయం చేస్తున్నావు. సూపర్, నువ్వు సూపర్. ఎవరు కవర్ అడిగారు వాస్తవానికి? సరే మావయ్య గారు, మావయ్య గారికి ఇస్తాను. ఓకే మావయ్య గారండి, మావయ్య గారండి. ఏంటమ్మా మీకు ఏదో కొరియర్ వచ్చిందండి. అక్క ఇలా ఇవ్వు. ఏంటి మావయ్య గారి కోసం వచ్చిందంటుంటే నువ్వు చూడాల్సిన అవసరం ఏంటి? అరే ఎవరి మీద ఏంటి ఏంటిది మావయ్య గారి మీద వచ్చిందని అంత క్లియర్గా చెప్తున్నాను కదా. అక్క ఎవరి పేరు మీద వచ్చిందో నువ్వు చూడలే చూడాల్సిన అవసరం లేదు ఏమి. ఒక్కసారి చూస్తే ఏమైంది అక్క? నువ్వు నేను చెప్తున్నానుగా మావయ్య గారికే ఇవ్వు. అయ్యయ్యో అక్క అది కాదు, ఒక్కసారి ఇవ్వక్క. ఏంటి ఈ గోల? బ ఏంటమ్మా ఏం జరుగుతుంది? ఏంటిది? ఆవిడగారండి ఫోన్, అమ్మడు ఫోన్ చేసింది, పెద్ద అమ్మడు ఫోన్ చేసింది. ఏంటి చెప్పు. అమ్మా నేను చేసిన సూపర్ పనమ్మా, నువ్వు చెప్పినట్టే చేశాను, మతిపోతుంది. ఏంటి ఏమైంది? ఎవరితోనో దిగిన ఫోటోల్ని మావయ్య గారి చేతికి వచ్చేలా చేశానమ్మా. ఎంత పని చేసావు, ఎంత సింపుల్గా అడుగుతున్నావమ్మా. మరి నేర్పి నువ్వు నేర్పిన తెలివితేటలు అలా ఉంటాయమ్మా. ఇప్పుడే మా మావయ్య గారు ఆ ఫోటోని చూసి పిచ్చి షాక్ అయిపోయారు. బాంబు ఎప్పుడైనా పేలచ్చు. ఏంటి ఏ క్షణమైనా అగ్నిపర్వతం పతనం అవ్వచ్చు, ఇల్లంతా అట్టడికిపోతుంది. ఏంటమ్ముడు అట్టడిగిపోతుందా? చట్నీ తీసుకురానా? ఏంటి పొద్దున్నే ఫ్రెష్గా చేశాను, దోశ మినపిండ్లు ఇదే తప్ప ఏం చట్నీలు తప్ప ఏమీ లేదు. మీ మావయ్య గారు ఎవరు ఏమీ అడగలేదా ఆ ఫోటోల గురించి? ఏమీ రా ఇంటికి రావడం అంతా ఫేమ్లో ఉంది. మరి ఆవిడ గురించి ఏంటి తర్వాత బీభత్సం సృష్టిస్తుందో ఏంటో చూడాలి.
అమ్మడు, అక్కడ జరిగే రణం గురించి ఏ కాలనీలో ఎప్పుడైనా చెప్పచ్చు, ఎదురు చూస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు మాకేం జరిగిందో చెప్పు. అమ్మడు, అయ్యి బాబోయ్, ప్రత్యేకంగా చెప్పాలేంటమ్మా, చెప్పేదాకా నా కడుపు ఉబ్బరం ఆగదు కదమ్మా. సరే ఓకే పెట్టేస్తున్నాను, నువ్వు చూస్తూ ఉండు. నువ్వు ఏంటిది బయట తిరుగుతున్నావు అంటున్నారు, మా అమ్మ నాయన నేరే కళ్ళతో పెట్టి పరిస్థితిలో ఉన్నారు. ఏంటి ఏం జరుగుతుంది? బాబోయ్ ఏంటండి ఈ ఫోటోలో ప్రేమ పక్కనున్నది ఎవరు? ఈ అబ్బాయి ఎవరండి? ఇందులో అందులోని ఇద్దరి మధ్య బాగా చనువుగా ఉన్నట్టుంది, క్లోజ్గా తిరుగుతున్నట్టుగా మావయ్య గారండి. అయ్యో వాళ్ళు క్లోజ్గా ఉన్నారు అంటే అబ్బాయి ప్రేమకి ఏమవుతాడో. అయ్యో బాబోయ్ మావయ్య గారండి, ఆ ఫోటోలు ఇవన్నీ గుర్తుపెట్టు గుర్తుపెట్టారండి. ఏంటంటే మావయ్య గారండి, ఈ ఫోటోలో పేపర్ వీళ్ళిద్దరినీ వచ్చినట్లు కదండి. ఆ కుర్రోడు ఒక్కటేనండి. ఆ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎవరమ్మా చెప్పు? క్లోజ్గా ఉన్న రోడ్డు మీద క ప్రేమ కర్రతో ఇతన్ని కొట్టినట్టు తను ఫస్ట్ చేస్తుంటే డౌట్ వస్తుంది. మావయ్య గారండి, వల్లి అత్తయ్య వల్లి అత్తయ్య గారు మీరు మీరున్నారండి అంటే ప్రేమకి పెళ్ళికి ముందు ఇతనితో ఏదైనా ప్రేమ దోమ వ్యవహారం ఉందంటారా? అయ్యో బాబోయ్, నేనేం కావాలని నిందించాలని మాట్లాడట్లేదు మావయ్య గారు. ఇతనికి ఎంత క్లోజ్గా ఉన్న ప్రేమ ఎంటర్గా ఏంటిది, ఏం జరుగుతుంది? బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నాకు డౌట్ అండి. ఏంటి ఒక ఆడపిల్లల గురించి ఇట్లా నిజా నిజాయిలు మాట్లాడుతున్నావు అంతే, ఏదో తెలి ఊహించుకుని నిందలు వేయడం పద్ధతి కాదు. సంస్కారం అన్న నీకు ఎంత చెప్పినా నిజమేంటి మావయ్య గారండి? నేను ఒప్పుకుంటానండి. అలాగే ఇద్దరి మధ్యన ఏం లేకపోతే అంతకన్నా ఏముంది? రోడ్డు మీద ఎందుకు పరిగెట్టుకుని కొడుతుంది? ఏంటిది వినడానికే అసహ్యంగా ఉంది. అరే తనకి సాటి ఆడపిల్ల, అందులో ఏ చెల్లెల్లాంటిది, తోటికోడల గురించి ఇంతకు ముందులా ఏం జరుగుతుంది ఏంటి అని మాట్లాడతావేంటి? ఏం జరుగుతుంది ఎప్పటికి ఎప్పటి వరకు ఎవరు ఊహించుకోవద్దు, నోటికొచ్చినట్టు మాట్లాడద్దు. ప్రేమ రానివ్వండి, చెప్తాను, అడుగుతాను. రామరాజు గారైనా మాట్లాడేది. హలో, నేను ప్రే నేను నా పేరు కళ్యాణ్ సార్, నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఫోన్ చేశాను. ఏంటి? నీ చిన్న కోడలు ప్రేమ నేను ప్రేమించుకుంటున్నాను సార్. ఒరే ఏం మాట్లాడుతున్నావు? అవును సార్, మేమిద్దరం లేచిపోయి. హలో హలో, ఏం సార్ ఏం జరుగుతుంది సార్? చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్. ధీరజ్ వెళ్ళి కొట్టేసరికి ఆగిపోతుంది ఫోను. అసలు ప్రేమ ఏం చేస్తుంది? ప్రేమ తర్వాత ఏమడుగుతాడు రామరాజు? శాంతంగా ఉంటాడా లేకపోతే ఏమన్నా అంటాడా ఏంటనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ముందు ముందు ఎపిసోడ్లో ఎంత రసవత్తరంగా ఉంటుందో నేను ముందు ముందు ఎపిసోడ్లో మీకు చెప్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.